స్థాయిలో ఆలోచన చేయాలి మేమంతా వెయ్యి మళ్ళీ సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వానికి ఇంచుకు మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ని వేది చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాల ఇది జరిగింది అంటే ప్రభుత్వాన్ని సహకరించాయి ఇప్పుడు పుచ్చినటువంటి జనాభాకు డిసి గోవిందరెడ్డి గారి పేరు ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే బస్సులు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెళ్ళి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము ఆ ఆలోచన ఇక్కడ జరుగుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఎన్నిధము పెద్దలకి లేకుండా పోతుంది రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళలో ఆడ కూతురు ఎక్కడ వెళ్ళాలి వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యం అవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి ఈ పబ్లిక్ టాయిలెట్స్ గురించి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం వడగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు చూస్తే అంటే ధర్మం నేను మిమ్మల్ని కొన్ని తప్పు పట్టున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై ఉంటుంది ఉంటుంది మీ మీ ధర్మం మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచన చేయండి మానవీయ కోణంలో ఆలోచన చేయండి దృష్టితో ఆలోచించే నిర్మాణం దాన్ని కొలిస్తే ఒక ఆశ్చాదన సార్ బట్టలు మారీలండి ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం మేము దగ్గరుండి పట్టిస్తాం మీ అధికారుల అన్ని మా చేతుల్లో ఉన్నాం అన్ని మీ చేతుల్లో ఉన్నాం కొన్ని రోజులు చేయండి সাম বাজে ভাষা